Chandrababu నాయుడు గారు మూడు ప్రాంతాల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవ్వకపోయినా మూడు రాజధానుల పేరుతో ప్రచారం విషయంలో మాత్రం మూడు ప్రాంతాల్లో ఆయన పర్యటన చేయడానికి సిద్ధమవుతున్నారు. తాజాగా ఒక బ్రహ్మాండమైన ప్లాన్ అయితే రూపొందించుకున్నారు. అదేంటంటే మూడు ప్రాంతాలని టచ్ చేయడం, మూడు ప్రాంతాల్లో మూడు భారీ సభలు ఏర్పాటు చేయడం. అయితే ఇప్పటికే యువగళం ముగింపు సభ పేరుతో లేదంటే నవశకం పేరుతో ఒక సభ అయితే పెట్టేశారు. అది ఉత్తరాంధ్రకు వస్తుంది. అలాగే ఇటు రాయలసీమ కోస్తాలో కూడా మరొక 2 సభలు, లేదు దాన్ని కాదు ఆ లెక్కలోకి ఉండదు అనుకుంటే ప్రచారం పేరుతో మళ్ళీ 3 సభలు పెట్టే ఆలోచన అయితే చేస్తున్నారంట. ఇందులో ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి కార్యాచరణ ప్రకటించడంతో పాటు ఈ 3 సభలకి కూడా Pawan కళ్యాణ్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తారు. ఇద్దరు కలిపి అభ్యర్థులు ఆయా ప్రాంతాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించడంతో పాటు ఉమ్మడి మేనిఫెస్టో, వాళ్ళ ఉమ్మడి కార్యాచరణ ఏంటనేది ఆ ప్రాంతాలకు సంబంధించి ప్రజలకు చెప్పే పని చేయబోతున్నారంటే అది జనవరిలోనే ఈ 3 సభలు ఏర్పాటు చేయబోతున్నారు. జనవరి నెలలోనే 3 ప్రాంతాలను టచ్ చేసి 3 ప్రాంతాల్లో తమ కార్యాచరణ ఏంటి, ఆ ప్రాంత అభివృద్ధికి సంబంధించి ఉమ్మడిగా ఏం చేయబోతున్నారనేది ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తారట. ఇది ఎంతవరకు రేపొద్దున ఎన్నికల్లో టీడీపీ గెలుపుకు కలిసి వస్తుందో చూడాలి.